Hello friends, welcome back to our channel. అవాంఛిత ఆడపిల్లగా ఉండటం నుండి ఐఏఎస్ అధికారినిగా మారడం వరకు సంజిత మహాపాత్ర కథ అడ్డంకులను ధైర్యం మరియు దృఢ సంకల్పంతో అధిగమించడం గురించి ఉంది. మహాపాత్ర మహారాష్ట్రలోని అమరావతి జిల్లా పరిషత్ ముఖ్య కార్యనిర్వహణాధికారి. జిల్లాలో విద్య, ఆరోగ్య సౌకర్యాలను మెరుగుపరచడంపై దృష్టి సారించారు. కొన్ని రోజుల క్రితం జరిగిన విలేకరుల సమావేశంలో మహాపాత్ర ఒడిశాలోని రూర్కెలాలో ఒక పేద కుటుంబంలో జన్మించారని, తన అక్క తర్వాత మగబిడ్డ కోసం ఆరాటపడే తన తల్లిని తన జననం నిరాశపరిచిందని చెప్పింది. ఏళ్ల ఆ అధికారిని మాట్లాడుతూ తన కుటుంబం తనను దాదాపుగా వదిలివేసిందని, కానీ తన అక్క కానీ తన అక్క పట్టుబట్టడంతోనే తన తల్లిదండ్రులు ఆమెను అక్కడే ఉంచుకున్నారని అన్నారు. కుటుంబ ఆర్థిక పరిస్థితి సరిగా లేకపోవడం వల్ల మహాపాత్ర బాల్యం అడ్డంకులతో నిండిపోయింది. ఆమె చదువు పూర్తి చేయడానికి సామాజిక సంస్థలు, ఉపాధ్యాయులు, స్కాలర్షిప్లపై ఆధారపడవలసి వచ్చింది. మెకానికల్ ఇంజనీరింగ్లో డిగ్రీ సంపాదించిన తర్వాత ఆమె స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియాలో అసిస్టెంట్ మేనేజర్గా నియమితులయ్యారు. మరియు ఈ కాలంలో ఆమె తల్లిదండ్రులకు వారి గ్రామంలో ఇల్లు నిర్మించడంలో సహాయం చేసింది. ఆమె సాధించిన విజయాల పట్ల ఆమె తల్లిదండ్రులు ఇప్పుడు గర్వపడుతున్నారని ఆమె అన్నారు. మహాపాత్ర తన చిన్నతనం నుంచే ఐఏఎస్ అధికారిని కావాలని ఆకాంక్షించింది. మరియు ఆమె భర్త ప్రేరణ మద్దతుతో రెండు వేల పంతొమ్మిదిలో తన ఐదవ ప్రయత్నంలో యూపీఎస్సీ పరీక్షల్లో ఉత్తీర్ణురాలైంది. ఈవుగా మహాపాత్ర మాట్లాడుతూ స్వయం సహాయక సంఘాలలో మహిళలకు సాధికారత కల్పించాలని, జిల్లా పరిషత్ పాఠశాలల్లో విద్య నాణ్యతను మెరుగుపరచాలని కోరుకుంటున్నానని అన్నారు. స్వయం సహాయక సంఘాల ఉత్పత్తులకు వాటి బ్రాండింగ్ మరియు ప్యాకేజింగ్ నుంచి వాటి ప్రారంభం వరకు ఒక ప్రత్యేక మార్కెట్ను సృష్టించడంపై ఆమె దృష్టి సారించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.